Pmds అంటే ఏమిటి, అసలు వాటి వల్ల ఉపయోగాలు ఏమిటి, వాటి లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, అసలు వీటిని ఎలా తయారు చేయాలి, ఎలా వాడాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఒకసారి తెలుసుకుందాము. Pmds అంటే ప్రిన్ మాన్స్ డ్రై సోయింగ్. అసలు Pmds అసలు ముఖ్యంగా ఇందులో 9 సూత్రాలు ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకొని Pmds వేయాలి. మొదటిగా 365 రోజులు నేలను కప్పి ఉంచాలి. 15 నుంచి 20 రకాల విత్తనాలను పలు పంటల వైవిధ్యతను పెంచుకోవాలి. ఆచ్ఛాదన అవశేషాలతో కప్పి ఉంచాలి. తేలికపాటి దుక్కులు దున్నుకోవాలి. దేశవాళీ నాటు విత్తనాలను నాటుకోవాలి. పశువులను అనుసంధానం చేసుకోవాలి. జీవ ఉత్పేదకాలకు జీవామృతం, ఘనజీవామృతం వంటివి ఉపయోగించాలి. పురుగు నివారణకు కషాయాలు వాడాలి. మనం ఇవన్నీ వాడిన తర్వాత రసాయన పురుగులు అనేది వాటి జోలికి పోము. అందుకని ఇవి ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకొని మనం Pmds వేయాలండి. అసలు Pmds ఎందుకు వేయాలి, వాటి ఉపయోగాలు ఏమిటి, వాటి ఉపయోగాలు తెలిస్తేనే కదా మనం ఎవరైనా చేసేది. అందుకని Pmds ఉపయోగాలు తెలుసుకుందాము. తేమ శాతం పెరుగుతుంది, భూమి సారవంతంగా అవుతుంది, సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. మనకు తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు అందులో సూక్ష్మజీవులు అనేది ఎక్కువగా ఉంటాయి. నేల కోత గురి కాకుండా ఉంటుంది. భూమిలో కర్బన శాతం అనేది పెరుగుతుందండి. అసలు కర్బన శాతం అంటే ఏంటి? కర్బనం అంటే కుళ్ళే పదార్థం. భూమిలో కుళ్ళే పదార్థాన్ని కర్బన శాతం అని అంటారు. వానపాములు వృద్ధి చెందుతాయి. మనకు జీవ వైవిధ్యం పెరుగుతుంది. కలుపు నివారణ తగ్గించుకోవచ్చు. అతివృష్టి అనావృష్టి తగ్గించుకోవచ్చు. తట్టుకునే శక్తి ఉంటుంది. మనకు మిత్ర పురుగులు పెరుగుతాయి. గ్రీన్గా పచ్చగా ఉన్నప్పుడు Pmds వేయడం వల్ల పచ్చగా ఉన్నప్పుడు మిత్ర పురుగులు అనేది మనకు ఎక్కువగా వస్తాయి. శత్రు పురుగులను తినేసాయి, శత్రు పురుగులు తక్కువ అవుతాయి. వేరు వ్యవస్థ పెరుగుతుంది. అధిక ఉష్ణోగ్రత అనేది తగ్గించుకోవచ్చు. అది మనము ప్రధాన పంటకు కావాల్సిన పోషకాలు పోషకాలు అందుతాయి. సూక్ష్మ అంటే మనకు సూర్యరశ్మి నుంచి పడే ఎండ భూమి మీద పడకుండా మనము నేలను కాపాడుకోవచ్చు. మల్చింగ్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. బయోమాస్ అంటే ఇప్పుడు CO2 తగ్గించి నైట్రోజన్ పెంచుతుంది. భూగర్భ జలాలు పెరుగుతాయి. మనం ఇప్పుడు Pmds వేసాం కదా, ఆ పంటని మనము పశువుల మేతగా వేయడం వల్ల మనకు పాల దిగుబడి కూడా పెరుగుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీటి వల్ల Pmds వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నేను కొన్నే చెప్పాను. Pmds అంటే విత్తన గుళికలు. అసలు వీటికి కావాల్సినవి ఏవేవో తెలుసుకుందాము. ఫస్ట్ గోనె సంచి, బాగా జల్లి పట్టిన బూడిద, జల్లిపట్టిన బంకమన్ను, జల్లిపట్టిన ఘనజీవామృతము, బీజామృతము, నీళ్ళు ఇవి కావాలి. వీటిని తీసుకున్న తర్వాత అసలు వీటికి ఇవి ఎందుకు వేయాలి, విత్తనాలకు ఇవి ఎందుకు వేయాలి, ఇవి వేస్తేనే మొలకెత్తుతాయా అనేది ఏం కాదు. ఎందుకంటే ఇవి చేసుకోవడం వల్ల మనకు చీడపీడ పురుగులు, చీమలు, వర్షాలు లేవు. ఇప్పుడు వర్షాలు ఏప్రిల్ నుంచి మే వరకు వర్షాలు ఉండవు. అందువల్ల నేలను కప్పి ఊరికే నేలను ఖాళీగా ఉంచకుండా ఇవి వేయడం వల్ల వర్షాలు మనకు తక్కువ తేలికపాటి వర్షాలు పడినా మనకు విత్తనం అనేది మొలకెత్తడానికి ఉంటుంది. ఇవి కోటింగ్ వేయడం వల్ల చీమలు ఎలాంటివి తినకుండా అవి అలాగే ఉండి వర్షం పడినప్పుడు మొలకెత్తడానికి వస్తుంది. బీజామృతము మొలకెత్తడానికి కావలసిన హార్మోన్లు అందిస్తుంది. మనం ఫస్ట్ లేయర్ బీజామృతం వేస్తాము. బీజామృతం వేసేటప్పుడు కావలసిన విత్తనాలకు హార్మోన్స్ అందిస్తుంది. మనము విత్తనం నుండి వచ్చే తెగుళ్ళను కూడా నివారించుకోవచ్చండి ఈ బీజామృతం కోటింగ్ వేయడం వల్ల. నెక్స్ట్ బంకమన్ను, మనము బంకమన్ను వేసాం కదా, బంకమట్టి కూడా బాగా జల్లి పట్టిన బంకమట్టిని విత్తనంలో మనము తేమ శాతంను తగ్గియకుండా మనకు తగ్గిపోకుండా, అంటే తేమ శాతం ఉంటుంది కదా, అది బంకమన్ను అది బాగా అది విత్తనానికి బాగా బిగ్గరగా పట్టుకొని అది బంకమన్ను అనేది తేమ శాతం పోనివ్వకుండా ఉంటుంది. గాలిని కూడా తగలకుండా కాపాడుతుంది లోపలికి. అంటే విత్తనం గాలి తాకిందంటే పాడవుతుంది విత్తనం అనేది, అందుకు గాలి తాకకుండా పనిచేస్తుంది. ఘనజీవామృతం వేయడం వల్ల తేమను నిల్వ అంటే తేమ నిల్వ సామర్థ్యం ఉంటుందండి. మనకు తేమ శాతం అనేది పెంచుకోవడానికి విత్తనానికి కావాల్సిన ఎంజైమ్స్ అనేది అందిస్తుంది మనకు ఘనజీవామృతము. బూడిద, ఇప్పుడు బూడిద వేయడం వల్ల మనకు తేమ శాతం అంటే ఆ బూడిద అనేది తేమను పీల్చుకోవడానికి ఉంటుంది. మనకు సీడ్స్ ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం చాలా తక్కువ వర్షపాతం అయినా సరే మనకు చాలా అంటే ఇప్పుడు 10 నుంచి 12 మిల్లీమీటర్ల వర్షపాతం వచ్చినా కూడా మనము విత్తనాలు మొలకెత్తే అవకాశం ఉంటుంది. ఇవి తయారు చేసుకున్న తర్వాత 6 నెలలైనా ఉంటాయండి. 6 నెలల వరకు నిల్వ ఉంటాయి. మనం పొలంలో చల్లుకున్న అలాగే ఉంటాయి. వీటికి చాలా తయారు చేసుకొని పెట్టుకున్నాం. తయారు చేసిన తర్వాత వీటిని నేలలో వేయాలి. ఏ విధంగా వేయాలో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు విత్తనాలు మనం చల్లిన తర్వాత 45 రోజులు వేస్తాం. 45 రోజుల తర్వాత మనకు మొలకెత్తుతాయి. మొలకెత్తిన ఎన్ని రోజులు? 45 రోజుల లోపలనే మనం వీటిని కలియదున్నుకోవాలి. ఎందుకంటే పూత పిందె దశ అంటే పూత రాకముందు నేలలో కలియదున్నుకోవడం వల్ల మంచి పోషకాలు అనేది అందుతాయి. ఎందుకంటే మొక్క మనకు ఇప్పుడు మొక్క పూత దశ వచ్చిన తర్వాత మనకు అందులో ఉన్న పోషకాలు అనేది మొక్క తీసుకుంటుంది. భూమిలో ఉన్న పోషకాలు చెట్టు తీసుకుంటుంది. అందుకోసమని మనం మొగ్గ దశలో ఉన్నప్పుడే కలియదున్నుకోవడం వల్ల భూమిలోకి పోషకాలు అందుతాయి. అందుకని మనం 45 రోజుల లోపలనే వీటిని కలియదున్నుకోవాలి. పోషకాలు అనేది పుష్కలంగా ఉంటాయి. ప్రధాన పంట వేయడం వల్ల మన పంటకు కావాల్సిన పోషకాలు అందుతాయి. మనం పెరడైజేషన్ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు ఎలాంటి చీడపీడ పురుగులు అనేది ఆశించవు. మేము అందరం కలిసి ఈ విధంగా సీడ్స్ బాల్స్ అనేది తయారు చేసాము. Thank you so much అండి.